తిరుపతి జిల్లా బీవీపాలెం రాష్ట్ర సరిహద్దు తనిఖీ కేంద్రం వద్ద జాతీయ రహదారిపై బుధవారం తెల్లవారుజామున తడ పోలీసులు రాష్ట్ర ఎన్నికలు సమీపిస్తున్న వేళ అక్రమ రవాణా అసాంఘిక కార్యకలాపాలు అరికట్టాలన్న ఎస్పీ ఆదేశాల మేరకు వాహనాలు తనిఖీ చేస్తుండగా బాపట్ల జిల్లా చేరుకుపల్లి మండలంకు చెందిన వేవేశ్వరరావు వద్ద చెన్నై నుండి ఆంధ్రాకు అక్రమంగా రవాణా చేస్తున్న నూట పద్నాలుగు ఫుల్ బాటిళ్లు పది క్వార్టర్ బాటిళ్లు పాండిచ్చేరి మద్యం స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేస్తున్నట్లు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు ఈ తనిఖీలలో పాల్గొన్న ట్రైన్ డిఎస్పి ఎస్పీ సింధు ప్రియా సిఐ మధుబాబు తడ ఎస్ఐ శ్రీనివాస్ రెడ్డి తడ పోలీస్ సిబ్బందిస్తున్నట్లు జనరల్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మేరకు ఈ బార్డర్లో లో గత పదహైదు రోజుల నుంచి ఎలక్షన్ చెక్ పోస్ట్ రన్ చేయడం జరుగుతా ఉంది అక్కడ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ వద్ద బియ్యపాలెం వద్ద ప్రతిసారి మాదిరి అక్కడ కూడా రన్ చేస్తా ఉన్నాం అందులో ఏఆర్ సిబ్బంది ఆర్మీడ్ రిజర్వ్ సిబ్బంది విత్ వెపన్స్ తర్వాత మా గూడూరు సబ్ డివిజన్ చెందిన పోలీస్ సిబ్బంది మరియు వీళ్ళే కాక ఈ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన ఈ జీఎస్టీ వాళ్ళు తర్వాత ఎక్సైజ్ పోలీసులు ఉన్నారు తర్వాత ఎంఈ యాక్ట్ ఉన్నారు అందరు ఆల్ ఆఫీసర్స్ ఉన్నారు ప్రతి ని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి ఏదైనా కౌంటర్ బ్యాండ్స్ అంటే ఇల్లు క్యాష్ ఏదన్నా వితౌట్ ట్యాక్స్ ఎవేషన్ తీసుకుపోతున్నా ఆర్నమెంట్స్ కానీ తర్వాత ఎలక్షన్ మెటీరియల్ కానీ ఇట్లా లిక్కర్ అటువంటివి ఏదైనా కూడా వాటి మీద దృష్టి చెక్ చేయడం జరుగుతూ ఉంది అయితే ఆ విధంగా చేస్తున్నప్పుడు మన సుల్లూరుపేట సిఐ మధుబాబు గారు మరియు మన ట్రైనింగ్ డిఎస్పీ మేడం గారు పి సింధుప్రియ మేడం గారు కొత్తగా వచ్చారు తర్వాత కడా ఎస్ఐ మన ఏఆర్ సిబ్బందితో చేస్తూ ఉంటే ఈ తెల్లవారుదామున మూడు గంటల ప్రాంతంలో ఒక అత ఒక బుద్ధాయిని అరెస్ట్ చేసేసి అతని దగ్గరుండి ఈ పుదుచ్చేరికి సంబంధించిన లిక్కర్ దరిదాపు నూట పద్నాలుగు ఫుల్ బాటిల్సు టెన్ వాటర్ బాటిల్సు స్వాధీనం చేసుకోవడం జరిగింది కేసు కూడా నమోదు చేయడం జరిగింది అతన్ని విచారిస్తే తెలిసిన వివరాలు ఏమంటే ఇతని పేరు వచ్చేసి జూపూడి బే బేబేశ్వరరావు సన్న రాంపట్ల వారి పాల గ్రామము చెరుకుపల్లి మండలం బాపట్ల జిల్లా ఇతడు పుదుచ్చేరిలో తరచుగా అక్కడ పోయేసి అక్కడ మీకు తెలుసు డ్యూటీ ఫ్రీ అంటే మన జీఎస్టీ ఏమి ఉండదు యూనియన్ టెరిటరీ కాబట్టి ఉండదు ఇప్పుడు దాదాపు అక్కడ ఒక బాటలో ఆరు వందలు అనుకోండి ఇక్కడ పన్నెండు వందలు అవుతుంది ఇప్పుడు ఇక్కడ ఇది మ్యాన్సూన్ హౌస్ అక్కడి రేటు ఫోర్ ఎయిటీ ఉంది అది ఇక్కడ మన మనకు వచ్చేసి నైన్ హండ్రెడ్ వరకు ఉంది అట్లే బ్లెండర్ స్పైడ్ కూడా డబుల్ రేట్ ఇక్కడ అక్కడ అక్కడ తొమ్మిది వందలు ఉంటే ఇక్కడ పదహారు వందలు అంటే దరిదాపు డబుల్ కాస్ట్ లాభం వచ్చిందని చెప్పేసి ఇతడు కొని అక్కడ నుంచి మాధవరంకు వచ్చి ఆడ ఒక ప్రైవేట్ బస్సు ఎక్కి ఇక్కడ వెహికల్ చెకింగ్ లైన్స్ వెహికల్స్ అన్ని చాలా రో ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి అతడు ఏం జరుగుతుందో తెలుసుదామని దిగాడు దిగిన తర్వాత అతనికి స్మెల్ చేశాడు చెక్ పోస్ట్ దగ్గర ఎలక్షన్ వెహికల్స్ తెచ్చుకున్నారని వెంటనే అతని దగ్గర ఉన్న ఈ కేసులు నాలుగు కేసులు ఎంచుకోవటం జరిగింది వాటిని చెక్ చేశాం అతన్ని విచారించినప్పుడు అక్కడ ట్యాక్స్ తక్కువ కాబట్టి అక్కడ కొనేసి తడు బాపట్ల వాళ్ళ స్వగ్రామంలో దీన్ని మన మార్కెట్ రేట్ కంటే ఒక వంద రెండు వందలు తగ్గించి అమ్ముకుంటాడని తెలిసింది అంటే బాటలకు దాదాపు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు మార్జిన్ లభిస్తుందని చెప్పడం జరిగింది పోయాడు ఎవరితో ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనే విషయాలు అతని సెల్ ఫోన్ ద్వారా టెక్నికల్ డేటా తీసుకొని ఫర్దర్ దర్యాప్తు కూడా వీటిపై చేయటం జరుగుతుంది ఇతర అక్కడ ఎవరికి అమ్ముతాడు ఏం పడతా అనేది కూడా ఆ తదుపరి దర్యాప్తులో తేల్చడం జరుగుతుంది ఇలా సెక్షన్ సెవెన్ డెడ్ విత్ బి ఆఫ్ ఏపీ ప్రొవిజన్ ఎక్సైజ్ టాక్స్ కట్టడం జరిగింది ఎక్సైజ్ యాక్ట్ మన ఏపీది ఏదైతే ప్రొవిజన్ ఎక్సైజ్ యాక్ట్ ఉందో అది దాని ఆ చట్టం మేరకు ఇది వెళ్ళి ఈ ఈ అదర్ స్టేట్ ఇక్కడ మన స్టేట్లో పర్మిషన్ లేదు బట్టు ఇన్ని బార్డర్స్కి పర్మిషన్ లేదు కాబట్టి ఆ ఆ యాక్ట్ కింద అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది ఇప్పుడు న్యాయస్థానం ముందు ఆధారపడడం జరుగుతుంది